హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ దినము శ్రద్ధ కలిగి ఉండుట ద్వారా మనకు కలిగే బెనిఫిట్ ఏమిటి అనే సంగతులు మనం చూద్దాం. చూడండి, శ్రద్ధ కలిగి ఉండుట, శ్రద్ధ కలిగి ఉండుట మనకు దీవెన, ఆశీర్వాదం. ఏ ఏ విషయాల్లో మనం శ్రద్ధ కలిగి ఉండాలో ఆ విషయాలను మనము చూద్దాం. చూసి ఆ రీతిగా మనం శ్రద్ధ కలిగి ఉందాం. దేవుడిచ్చే బ్లెస్సింగ్ను పొందుకుందాం. ఓకేనా? చదువుకుందాం మరి. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మొదటి మాటలో మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా మాట, దేవుని మాట జాగ్రత్తగా శ్రద్ధగా మనం విన్నట్లయితే అదిగో ఈ దీవెనలన్నీ మనకు వస్తాయి అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని మాట శ్రద్ధగా వినుట ద్వారా అదిగో మనకు దీవెనలు ఉన్నాయి. చూడు, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి నుంచి, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీకు కలుగును, ప్రాప్తించును. పట్టణములో దీవించబడతావు, పొలములో దీవించబడతావు. గర్భఫలము, భూఫలము, పశువుల మంద, దుక్కటెద్దులు, గొర్రెల మేకల మందలు దీవించబడును. నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు దీవించబడును అనే సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక వాక్యం వినేటప్పుడు ఏదో ఆజామసిగా కాకుండా, టైంపాస్గా కాకుండా, మనసో కాడ మనమో కాడ అన్నట్లు కాకుండా చాలా శ్రద్ధగా దేవుని వాక్యమును మనం వింటే అదిగో మనకు దీవెనలు ప్రాప్తిస్తాయి అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా దేవుని మాట మనము జాగ్రత్తగా వింటే మనకు ఆరోగ్యము, స్వస్థత కలుగుతుందని చెప్పి నిర్గమకాండం 16వ అధ్యాయము, 15వ అధ్యాయము 26వ వచనంలో మనం చూస్తున్నాం. నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా విని ఆయన దృష్టికి న్యాయముగా నడుచుకున్నప్పుడు అదిగో ఏమంటున్నాడు చూడండి.
నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులైన ఎడల, ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల, నేను ఐగుప్తులు కలగజేసిన రోగములో ఏదియో మీకు రానివ్వను, మిమ్మల్ని స్వస్థపరచు యెహోవాను నేనే అని పలుకుతున్న మాట మనం చూస్తున్నాం. కనుక దేవుని మాట శ్రద్ధగా వింటే దీవెనలు వస్తాయి మాత్రమే కాకుండా స్వస్థత కలుగుతుంది మాత్రమే కాకుండా ఏ రోగమును మీ యొద్దకు నేను రానివ్వను అని చెప్పి దేవుని వాక్కును మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, ఆయన వాక్యమును శ్రద్ధగా వినటానికి ప్రయత్నము చేద్దాం. రెండవదిగా మనం చూసినట్లయితే ఆయనకు మనము ఆయనను వెదికే విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉండాలని యోబు గ్రంథం 8వ అధ్యాయము 5 నుంచి 6, 7 వచనాలు మనం చూస్తుంటున్నాం. అక్కడ కూడా నీ దేవుడైన యెహోవాను వెదుకున్నప్పుడు జాగ్రత్తగా మరి ఆయనను వెతకాలని చూస్తున్నాం. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లా చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండిన తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. కనుక దేవుని సత్యమును, ఆయన పొడవు, ఆయన లోతు, ఎత్తు మర్మములను మనము శ్రద్ధగా వెతికే వారంగా ఉండాలి. ఆయనను వెదుకువారి పట్ల మనము ఉన్నట్లయితే ఆయన మన పట్ల కూడా శ్రద్ధ నిలిపి మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలమును వర్ధిల్లా చేయను. ఇప్పుడు అరాకొర పరిస్థితులే కావచ్చు, కానీ ఒక దినము రాబోతుంది, నిన్ను అభివృద్ధిలోనికి కాదు మహాభివృద్ధిలోనికి దేవుడు తీసుకొస్తాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధగా ఆయన సన్నిధిని వెతుకుదాం, ఆయన సత్యమును వెతుకుదాం, ఆయన కట్టడలను వెతుకుదాం అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కనుక దేవుని మాట వినే విషయంలో జాగ్రత్త శ్రద్ధ వహించాలి, ఆయనను వెతికే విషయంలో శ్రద్ధ వహించాలి అనే సంగతులు చూస్తున్నాం. మాత్రమే కాకుండా మనకు శక్తి వంచన లోపం లేకుండా మనం చేసే పనిలో కూడా మనం చాలా శ్రద్ధ కలిగి పని చేయాలి అనే సంగతులు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. శ్రద్ధ కలిగి పని చేయువాడు ఐశ్వర్య వంతుడు అగునని చెప్పి సామెతలు 10వ అధ్యాయము 4వ వచనంలో ఆ మాట మనం చూస్తున్నాం. బద్ధకముగా పని చేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. కనుక పని విషయంలో శ్రద్ధ కలిగి మనం ఉండాలని ఇక్కడ మనం చూస్తున్నాం. శ్రద్ధ కలిగి పనిచేయాలి. దేవుని మాట వినే విషయంలో శ్రద్ధ, ఆయనను వెతికే విషయంలో శ్రద్ధ ఇక్కడ చూస్తున్నాం. మనం ఏ పని అయితే చేస్తున్నామో, ఏ ఉద్యోగం అయితే చేస్తున్నామో అందులో శ్రద్ధ కలిగి మన శక్తి వంచన లోపం లేకుండా మనం పని చేయాలని అక్కడ మనం చూస్తుంటున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే రోమాపత్రిక 12వ అధ్యాయం 13లో మనం చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 13లో ఆ మాట మనం చూస్తున్నాం. ఏమిటి అంటే, పరిశుద్ధుల అవసరములలో వారక్కర్లలో మనము పాలు పుచ్చుకొనుట మరి ఎంతో మంచిది అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. చూడండి, రోమపత్రిక 12:13, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుతూ శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. కనుక పరిశుద్ధులకు, విశ్వాసులకు వారికి ఉన్న అవసరాల్లో, వారికి ఉన్న అక్కరలో, వారికి ఉన్న ఇబ్బందులో మనము కూడా శ్రద్ధగా పాలు పుచ్చుకొనుట ఎంతో మంచిది అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. తోటి సహోదరునికి, పరిశుద్ధునికి, విశ్వాసకి ఏదైనా అక్కర కలిగినప్పుడు చూచి చూడనట్టుగా నాకేం అవసరం లే, వారికి అవసరం ఉంటే అన్నట్లుగా మనం ఉండకూడదు. దేవుడు మనల్ని దీవించాడు, ఆశీర్వదించాడు. కాబట్టి పరిశుద్ధుల అక్కరలో మనము పాలు పుచ్చుకునే వారంగా శ్రద్ధ కలిగి ఉండాలని ఆ లేఖనములో మనం చూస్తుంటున్నాం. చదువుకుందాం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి. అలాగనే మరి యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక శ్రద్ధను మనం చూస్తున్నాం. యెహోవా కార్యములు అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడగును. అంటే దేవుని కార్యములు శ్రద్ధ కలిగి మనం చేయాలి. ఏమిటి దేవుని కార్యములు? ఆయన ఘనమైన రక్షణ సువార్తను ప్రకటించుటే కావచ్చు, లేదా మందిర నిర్మాణంలో పనులు జరుగుతుంటే ఆ పనులకు మనవంతు సహకారము అందించుడే కావచ్చు, మందిరంలో ఉన్న ఆ పనులు చేయడమే కావచ్చు, దేవుని కార్యాలు, దేవుని కార్యాలు ఏవైతే ఉన్నాయో మనం శ్రద్ధగా చేయాలి. మన పనులు మనం ఎంతో శ్రద్ధగా చకచకా చేసుకుంటాం. అలాగైతే దేవుని కార్యములను, దేవుని పనులను మనం ఎందుకు అశ్రద్ధ చేయాలి? శ్రద్ధగా ఆయన పనులు చేయాలి. ఆరాధనకు రావటం కూడా ఆయన పని, ప్రార్థనకు రావటము ఆయన కార్యమే. కనుక ఆరాధనకు వచ్చే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, మందిర అవసరాల విషయంలో, సువార్త పని విషయంలో మనం అశ్రద్ధగా ఉండకుండా శ్రద్ధ కలిగి ఉండాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మరొక విషయాన్ని మనం చూసుకొని ప్రార్థన మరి చేద్దాం. రెండవ తిమోతికి రాసిన పత్రిక, అదే అపోస్తలుడైన పౌలు గారు రెండవ తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 16లో మనం చూసినట్లయితే, ప్రభువు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపును గాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంఖ్యలను చూసి గూర్చి సిగ్గుపడగా శ్రద్ధగా నన్ను వెతికి నన్ను కనుగొని అనేక పర్యాయములు నన్ను ఆదరించెను అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. అవును, ఇక్కడ చూసినట్లయితే మరి దైవ సేవకుని విషయంలో మనము ఆలోచన చేసే వారంగా ఉండాలని ఇక్కడ మనం చూస్తున్నాం. దైవ సేవకుని పట్ల ఒక శ్రద్ధ ఉండాలి అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. అందరూ విడిచిపెట్టిన, అందరూ దూరమైన మరి ఒనేసిఫోరు మట్టుకు పౌలు గారిని వెదికి కనుగొని ఒక్కసారి రెండుసార్లు కాదు, అనేక పర్యాయములు అతన్ని ఆదరించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుని సన్నిధిలో దేవుని పని చేస్తున్న దైవ సేవకుని పట్ల మనం శ్రద్ధ కలిగి వీలైతే మనము కూడా అనేక పర్యాయములు ఆదరించే విషయంలో మన వంతు శ్రద్ధను మనం చూపించాలని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. ఇలా శ్రద్ధ కలిగి మనం ఉండటం ద్వారా దేవుడిచ్చే బ్లెస్సింగ్ను మనం పొందుకుంటాం, ప్రభుకు మహిమ తీసుకుని వస్తాం. కాబట్టి ఈ రీతిగా మనం ఇంతవరకు అశ్రద్ధ కలిగి ఉన్నామేమో, ఈ రోజు నుంచైనా శ్రద్ధ కలిగి మనం ఉందాం. ఆయన వాక్యం వినే విషయంలో, ఆయన మాట వినే విషయంలో శ్రద్ధ కలిగి ఉందాం. ఆయన లోతైన మర్మములు వెదికే విషయములో, ఆయనను కనుగొనే విషయములో శ్రద్ధ కలిగి ఉందాం. మనం చేసే పని విషయంలో శ్రద్ధ కలిగి ఉందాం. పరిశుద్ధుల అవసరాలలో, అక్కరలో మన వంతు అదిగో పాలు పంపులు పొందుకొని విషయంలో శ్రద్ధ కలిగి ఉందాం. దేవుని కార్యాల పట్ల శ్రద్ధ కలిగి ఉందాం. దైవ సేవకుని అవసరాల్లో, అక్కర్లో మనం శ్రద్ధ కలిగి ఉందాం. ఫిలిప్పీయుల రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు గారు ఆ మాట అంటాడు. చూద్దాం చూడండి. ఫిలిప్పీయుల రాసిన పత్రిక 4వ అధ్యాయము 11-12లో మనం చూస్తాం. నాకు కొదవ కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పటం లేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోను కడుపు నిండి ఉంటకును, ఆకలి గొని ఉంటకును, సమృద్ధి కలిగి ఉంటకును, లేమిలో ఉండుటకును నేను నేర్చుకొని ఉన్నాను. చూసారా, దైవ సేవకుని యొక్క లక్షణం ఉన్నా లేకపోయినా అన్ని విషయాలలో తృప్తి కలిగే సేవకునిగా ఇక్కడ మనం చూస్తున్నాం. కడుపు నిండిన తృప్తే, ఖాళీ కడుపైన తృప్తే, సమృద్ధి ఉన్న తృప్తే, లేమి ఉన్న క్రీస్తులో తృప్తి కలిగి ఉండా అతడు నేర్చుకొని ఉన్నాడు. అయినప్పటికీ సంఘం మట్టుకు మరి అతన్ని మాటి మాటికి మాటి మాటికి ఆయన విషయంలో సహాయం చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. చూడండి, 16వ వచనములో, వారు నా ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయము చేసింది. మాటి మాటికి మాటి మాటికి ఫిలిప్పీ సంఘము సహాయం చేసినట్లుగా, ఆయనను ఆదుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఇంతవరకు మనం ఎలా ఉన్నామో కానీ ఈ రోజు నుంచి మనం శ్రద్ధ కలిగి ఉందాం. శ్రద్ధ కలిగి ఉండటం ద్వారా దేవుడిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ప్రభుకు మహిమ తేబడుతుంది. దేవుని మాట వినే విషయంలో శ్రద్ధ, ఆయన ఇంకా లోతైన సంగతులను వెదికే విషయంలో శ్రద్ధ, పనిచేసే విషయంలో, ఉద్యోగం విషయంలో నువ్వు ఏ పని అయితే చేస్తున్నావు ఆ పనిలో శ్రద్ధ కలిగి ఉండాలి. పరిశుద్ధుల అవసరాలలో శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని కార్యాలలో శ్రద్ధ కలిగి ఉండాలి. దైవ సేవకుని పట్ల శ్రద్ధ కలిగి ఉండుట మనకు దీవెన, ఆశీర్వాదం. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం.
అవును, శ్రద్ధ కలిగి ఉండుట ఎంతో దీవెన ఆశీర్వాదమని మీ గ్రంథంలో రాయించారు. ఏ విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. మీ మాట వినే విషయంలో మేము శ్రద్ధ కలిగి ఉండాలి. మీ మాట శ్రద్ధగా వింటే మాకు దీవెనలు ఉన్నాయి, ఆరోగ్యాలు ఉన్నాయి, రోగములు రాకుండా మీరు కాపాడే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, మిమ్మల్ని వెదికే విషయంలో మేము జాగ్రత్త శ్రద్ధ కలిగి ఉండాలి. మా పరిస్థితులను మీరు మార్చబోతున్నారు. అభివృద్ధిలోనికి, మహాభివృద్ధిలోనికి తీసుకుని రాబోతున్న దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము చేసే పనిలో, మా ఉద్యోగములో పై అధికారులకు నమ్మకంగా శ్రద్ధ కలిగి మేము పని చేయాలని నేర్పిన విధానం కొరకు స్తోత్రాలు. మాత్రమే కాకుండా పరిశుద్ధుల అవసరాలలో, అక్కరలో మేము కూడా శ్రద్ధ కలిగి పాలు పొందుకునుట ఎంతో మేలు అని మీరు మాట్లాడిన లేఖనాల కొరకు స్తోత్రాలు. మీ కార్యాల పట్ల కూడా మేము అశ్రద్ధ కలిగి ఉండకుండా శ్రద్ధ కలిగి ఉండాలి. మా సొంత కార్యాల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నామో అలాగైతే మీ దైవ కార్యాల పట్ల కూడా మేము శ్రద్ధ కలిగి ఉండినట్లు సహాయం చూపండి. ఫైనల్గా దైవ సేవకుని పట్ల కూడా మేము శ్రద్ధ కలిగి ఉండుట మాకు దీవెన ఆశీర్వాదం. అదిగో ఆనాడు మరి పౌలు ఒంటరి వాడుగా ఉన్నప్పుడు అందరూ విడిచిపెట్టిన ఒనేసిఫోరు అతన్ని వెదికి కనుగొని అనేక పర్యాయములు ఆదరించినట్లు మేము చూస్తున్నాం. ఫిలిప్పీ సంఘము కూడా అది అనేక పర్యాయములు ఆయన అవసరాలు తీర్చే విషయంలో మరి సహాయం చేసినట్లుగా మేము చూస్తున్నాం. ఒకసారి రెండు సార్లు అంటే ఏమో అనుకోవచ్చు, కానీ అనేక పర్యాయం అంటే మరి ఎంత రిస్క్తో కూడిన పని అయినా వారెంతో శ్రద్ధ కలిగి సహాయం చేసినట్లుగా మేము చూస్తున్నాం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు కూడా ఇంతవరకు అశ్రద్ధ కలిగి ఉన్నారేమో, ఈ దినము నుంచి వారు శ్రద్ధ కలిగి ఉండి మీరిచ్చే దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవటం కొరకు మీకు మహిమకరంగా ఆ బిడ్డలు జీవించగలిగినట్లు కృపదించమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you.